మనం జీపీఓ పోస్టుల గురించి అయితే చూస్తున్నాం. సో ప్రభుత్వం భూభారతి అనే పోర్టల్ను లాంచ్ చేసింది కాబట్టి ఇప్పుడు జీపీఓ పోస్టులను అయితే రిక్రూట్ చేయాలని చూస్తుంది. సో దీని గురించి ఈ న్యూస్ అయితే సో చూద్దాం ఒకసారి. జీపీఓ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నేరుగా భర్తీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓ వీఆర్ఏలను తీసుకోవాలని ఇటీవల నిర్ణయం. 10,954 జీపీఓ పోస్టులకు అర్హులైన వాళ్ళు 7,000 లోపే. వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు, సర్వీసు పరమైన ఇబ్బందులు. హైదరాబాద్ ఇది వెలుగు పత్రికలో వచ్చింది. గ్రామ పరిపాలనాధికారి జీపీఓ పోస్టులన్నింటినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని ప్రభుత్వం ఇది భావిస్తున్నది. గతంలో జూనియర్ పంచాయత్ సెక్రటరీల నియామకం కోసం చేపట్టిన విధానంలోనే జీపీఓ నియామకాన్ని చేపట్టాలని యోచిస్తుంది. అలాగైతే నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ దిశగా ఆలోచిస్తున్నట్టు తెలిసిందంట. భూభారతి చట్టం అమల్లోకి రావడంతో వీలైనంత త్వరగా జీపీఓల నియామకం పూర్తి చేయాలనే ఆలోచన అయితే సర్కారు భావిస్తున్నట్టు చూడండి. ఇప్పుడు భూభారతి చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి ప్రభుత్వం ఈ జీపీఓలను తీసుకోవాలని అనుకుంటుంది. భూభారతి చట్టం అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే కొత్తగా గ్రామ పరిపాలనాధికారి జీపీఓ పోస్టులను మంజూరు చేసింది. మొత్తం 10,954 జీపీఓ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించిందట. జీపీఓ జాబ్ చార్జ్ కూడా ప్రకటించింది. గత సర్కార్ హయాంలో వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ వీఆర్ఓల్లో అర్హులైన వారిని జీపీఓలుగా తీసుకుని మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందట. ఈ మేరకు జీపీఓలుగా పనిచేసేందుకు ఇంట్రెస్ట్గా ఉన్న వారి నుంచి కలెక్టర్ల ద్వారా ఆప్షన్స్ అయితే తీసుకున్నది. రాష్ట్రవ్యాప్తంగా దాదాపు 7,000 మందికి అర్హులు ఉన్నట్లుగా తెలిసిందట. వీరికి ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించి జీపీఓలుగా అపాయింట్ చేయాలని ప్రభుత్వం భావించింది. కాగా ఇవి కొత్త పోస్టులు కావడంతో ఇందులో చేరే వీఆర్ఓ వీఆర్ఏ తమ పాత సర్వీసులను కోల్పోతారు. దీంతో ఈ అంశంపై పలువురు కోర్టుకు వెళ్లారు. జీపీఓలుగా చేరినప్పటికీ తమ పూర్తి సర్వీస్ పరిగణనలోకి తీసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోర్టును అయితే ఆశ్రయించారు చూడండి. దీంతో ప్రభుత్వం పునరాలోచనలు అయితే పడింది. సర్వీస్ ఇష్యూతో పాటు ఆయా శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఏ వీఆర్ఓలను తీసుకుంటే ఆయా శాఖలు మళ్ళీ ఖాళీలు ఏర్పడతాయని, ఇది కొత్త సమస్యకు దారితీస్తుందని భావిస్తుంది. దీంతో ప్రభుత్వం ఈ 10,954 పోస్టులను పూర్తిగా నేరుగా భర్తీ చేయాలని ఆలోచిస్తున్నట్టు తెలిసింది. సర్దుబాటైన వీఆర్ఓలను వీఆర్ఏలను తీసుకోవడం వల్ల ఎలాంటి సమస్య వస్తాయి? దానికి బదులు జూనియర్ పంచాయత్ సెక్రటరీ మాదిరి జీపీఓలను రిక్రూట్ చేసుకుంటే ఎలా ఉంటుంది? ఇందులో ఏ విధానం మంచిదో ఒక నివేదిక ఇవ్వాలని ఆయా శాఖ ఉన్నతాధికారులకు సర్కారు అడిగినట్లు తెలిసింది. ఉన్నతాధికారుల నుంచి క్లారిటీ వచ్చాకే జీపీఓల నియామకంపై సర్కారు తుది నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. సో చూడండి, ఇప్పుడు భూభారతి చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి, ఇది గ్రామ రెవెన్యూకి సంబంధించింది కాబట్టి ఇప్పుడు జీపీఓలను పటిష్టం చేయాలని ప్రభుత్వం అయితే చూస్తుంది. కాబట్టి ఇంతకుముందున్న విఆర్ఓ మరియు విఆర్ఏలను ప్రభుత్వం తిరిగి తీసుకోవాలని అనుకున్నది. సో తిరిగి తీసుకుంటే మళ్ళీ ఈ ప్లేస్లో అయితే ఖాళీగా అవుతాయి కాబట్టి మళ్ళీ అదొక కొత్త చిక్కు. ఎందుకంటే వీళ్ళ సర్వీస్ ఆల్రెడీ కొన్ని ఇయర్స్ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ ఈ జీపీఓ కింద తీసుకుంటే ఈ సర్వీస్ అనేది లాస్ అవుతారు కాబట్టి మళ్ళీ కోర్టుకి అయితే వెళ్ళారంట వాళ్ళు. ఎందుకంటే మేము మొత్తం మా టోటల్ సర్వీస్ను తీసుకోవాలని. సో దాని గురించి ప్రభుత్వం మళ్ళీ తిరిగి ఆలోచించి 10,954 పోస్టులు ఏదైతే ఉన్నాయో ఇవి డైరెక్ట్ రిక్రూట్ చేయాలని చూస్తుంది. ఇప్పుడు GPO పోస్టులు అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మీరు ముందుగా ప్రిపేర్ అయి ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you.